కళకల్ గ్రామంలో భారీ వాహనాలను ఇష్టానుసారంగా నడపడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు హర్షవర్ధన్ గౌడ్ ఆవేదన వెలిబుచ్చారు. ఈ భారీ వాహనాల రాకపోకలను దృష్టిలో పెట్టుకుని టీఎస్ఐసిఈ ఆధ్వర్యంలో జరుగుతున్న పనులకు సంబంధించిన భారీ వాహనాలు వినియోగిస్తున్నారని, అది బాగానే ఉంది కానీ డ్రైవర్లు నడిపే విధానం బాగాలేదని, దీనిపై అధికారులు వాహనదారులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. భారీ వాహనాలు కలకల్ నుంచి పారిశ్రామిక వాడలకు వెళ్లే మార్గంలో ఉదయం ఉద్యోగానికి వెళ్లే చిన్నపాటి వాహనదారులు కావచ్చు, నడుచుకుంటూ వెళ్లే ఉద్యోగస్తులు, రైతులు, గ్రామస్తులు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారని వాపోయారు. వాహనాలు వేగంగా వెళ్లడంతో కంట్లో దుమ్ము ధూళి పడ్డంతో అనారోగ్యం పాలవుతున్నట్లు గ్రామస్తులు తెలియజేశారని, భయాందోళనకు గురవుతున్నట్లు తెలిపారు. ఇకనైనా అధికారులు స్పందించి ఈ వాహనదారులపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నట్లు మీడియా ముఖంగా తెలిపారు.
గౌరవనీయులైన కలకల్లోని అన్- భారీ వాహనాలు ఉన్న పెద్దలందరికీ నా యొక్క విజ్ఞప్తి. టిఎస్ఐసిసి పరిధిలో జరుగుతున్న వర్క్ వర్క్లకు సంబంధించి ఆ, విషయంలో విష- విషయంలో క్రేన్లు కానీ జేసీబీలు కానీ చాలా చాలా స్పీడ్గా పోవడం వల్ల ప్రజలు, స్థానికులు, వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి అధికారులు దీనిపై స్పందించ స్పందించగలరు.